జూలై 10న టెన్నిస్ క్రీడాకారిణి రాధికా యాదవ్ని తన కన్న తండ్రి కాల్చి చంపేశాడు అన్న వార్త ఒక్కసారిగా దేశాన్ని కుదిపేసింది. కన్న కూతుర్ని తండ్రి చంపడమేంటి అని ఒక్కసారిగా షాక్కి గురయ్యారందరూ. అసలేం జరిగిందనేది మాట్లాడుకుందాం. పోలీసులకి ఆ తండ్రిచ్చిన వాంగ్మూలంలో ఏముంది, ఎందుకు చంపాల్సి వచ్చింది అనేది మాట్లాడుకునే ముందు ఆ కుటుంబం గురించి మనం తెలుసుకుందాం. రాధికా యాదవ్ తండ్రి దీపక్ యాదవ్, తల్లి హౌస్ వైఫ్. అలాగే ఆయనకు ఒక కొడుకున్నాడు. ఆయన రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తూ ఉన్నాడు. 3 ఫ్లోర్స్ బిల్డింగ్ లో కింద ఫ్లోర్ లో వాళ్ళ అంకుల్ ఉంటారు. ఒక ఫ్లోర్ రెంట్కి ఇచ్చేశారు. ఫస్ట్ ఫ్లోర్ లో దీపక్ యాదవ్ ఫ్యామిలీ ఉంటుంది. అయితే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో టెన్నిస్ లో రాణిస్తూ ఉంది రాధికా యాదవ్. గత కొంతకాలం క్రితం ఆమె భుజానికి గాయమైన కారణంగా ఆమె ఆ క్రీడల్లో ఇంకా ముందుకు కొనసాగలేక ఏం చేయాలో అర్థం కాని ఒక స్థితిలో, ఎందుకని నా కెరియర్ని ఇక్కడితో స్టాప్ చేయాలి, ఒక టెన్నిస్ అకాడమీ స్టార్ట్ చేద్దాం, నాకున్న అనుభవంతో నేను ఒక మెంటార్లా వ్యవహరించవచ్చు, నాలాగా ఎంతో మందిని తయారు చేయొచ్చు అన్న ఒక గొప్ప లక్ష్యంతో ఆమె టెన్నిస్ అకాడమీని స్టార్ట్ చేసింది. మరి తండ్రి సహకారం లేకుండానే ఆమె ఈ స్థాయికి వచ్చిందంటే కాదు, తండ్రే ఆమెను ప్రోత్సహించాడు. కూతురు ఇష్టాన్ని అభిరుచిని తెలుసుకుని టెన్నిస్ క్రీడలో ఆమెని రాణించేలా చేయాలని చెప్పి అకాడమీస్లో జాయిన్ చేసి దగ్గరుండి తీసుకుని వెళ్లి ఎన్నో టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేసేలా చేసి ఈ స్థాయి వరకు తీసుకొచ్చింది ఆమె తండ్రే. అంతేకాదు, టెన్నిస్ అకాడమీ స్టార్ట్ చేయడానికి కూడా ఆయన ఎంతో సపోర్ట్ చేశాడట. అంతకుముందు ఈయన చేసిన బిజినెస్ ఏంటి అంటే కార్ స్పేర్ పార్ట్స్ అలాగే కొన్ని యాక్సెసరీస్ అమ్మే షాప్ ఒకటి ఉండేది. కొన్ని రోజుల క్రితమే ఆ షాప్ని క్లోజ్ చేసేశారు. అది కాకుండా వేరే ఆదాయం ఆయనకి ఏముంది అంటే రెంటల్స్ వస్తూ ఉంటాయి. ఆ బిల్డింగ్లో ఒక ఫ్లోర్ రెంట్కి ఇచ్చారు కదా, ఆ రెంట్ వస్తూ ఉంటుంది. అలాగే కొడుకు కూడా సంపాదిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఊర్లో జనాలు ఏమండం మొదలు పెట్టారంటే, ఏంటయ్యా నువ్వు పని చేయకపోయినా బాగానే గడిచిపోతోందిగా, కూతురు బాగా సంపాదిస్తున్నట్టుందే, ఏం చేస్తుందేంటి, ఈ రకమైన సూటిపోటి మాటలు. అక్కడ మాత్రమే కాదు, బంధువుల నుంచి హేళన. ఇంకెప్పుడు పెళ్లి చేస్తావు నీ కూతురికి, పెళ్లి చేయవా, నీ దగ్గరే పెట్టేసుకుంటావా, ఏ పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఆమె సంపాదన నీకు రాదనా, ఇలా మాట్లాడడం. హత్య జరిగిన రోజు ఉదయం 10:30 గంటలకి ఆమె కిచెన్లో ఆమె తల్లి కోసం ఏదో ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంది. ఆమె ఒంట్లో బాగాలేక లోపల బెడ్రూమ్లో పడుకునుంది. కింద ఫ్లోర్లో యాజ్ యూజువల్గా వాళ్ళ బాబాయ్ ఫ్యామిలీ ఉంటున్నారు. అయితే ఆ సమయంలో కూడా ఇద్దరికి వాగ్వాదం జరిగింది. విచక్షణ కోల్పోయిన తండ్రి లోపల నుంచి లైసెన్స్డ్ రివాల్వర్ తెచ్చుకుని 5 రౌండ్ల కాల్పులు జరిపాడు. ఆమెను అక్కడికక్కడే కుప్ప కూలిపోయేలా, రక్తపు మడుగులో పడిపోయేలా చేశాడు. ఆ గన్ షాట్ సౌండ్ విని కింద నుంచి ఆమె అంకుల్ పరిగెట్టుకొచ్చాడు, లోపల నుంచి తల్లి పరిగెట్టుకొచ్చింది. అక్కడ చూస్తే ఆ అమ్మాయి నిర్జీవంగా పడుంది. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్లారు, కానీ అప్పటికే చనిపోయింది. ఇక్కడ తప్పు ఎవరిది అనుకోవాలి? ఒక అమ్మాయి తన కాళ్ల మీద తాను నిలబడుతూ కష్టపడి సంపాదించుకుని పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటుంటే చూసి ఓర్వలేని సమాజానిదా, లేక సమాజానికి భయపడి నలుగురు నాలుగు మాటలు అంటున్నారని కన్న కూతుర్నే చంపేసుకున్న ఆ తండ్రిదనుకోవాలా? ప్రస్తుతం ఇంకా విచారణ కొనసాగుతోంది.